Hello friends, welcome back to our channel. Mohammad Yunus నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భారత్తో ప్రతి విషయంలో గొడవ పడేలా ప్రవర్తిస్తోంది. ఓవైపు పాకిస్తాన్కు దగ్గరవుతూ మరోవైపు భారత్కు దూరం అవుతోంది. ఈ క్రమంలోనే అలాంటి నిర్ణయాలే తీసుకుంటోంది. తాజాగా భారత్కు భద్రతా పరంగా సవాళ్లను సృష్టించే విధంగా పాక్ మద్దతుగా చర్యలు చేపడుతోంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ వాసులకు వీసా నిబంధనలు సవరిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలను మరింత పెంపొందించేందుకు వీసా రూల్స్ సడలించింది. మరోవైపు ఇలా భారత్తో కయ్యానికి కాలుదువ్వుతున్న బంగ్లాదేశ్ పాకిస్తాన్తో మాత్రం మంచి సంబంధాలు నెలకొల్పుతోంది. ఇప్పటికే బంగ్లాదేశ్లో తమ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ను కాదని మహమ్మద్ అలీ జిన్నాను పొగడడం తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. తాజాగా ఆ రెండు దేశాల మధ్య బంధం మరింతగా బలపడేందుకు పాకిస్తాన్ పౌరులకు వీసా నిబంధనల్ని పాకిస్తాన్ పౌరులకు భద్రతా క్లియరెన్స్ పొందాల్సిన అవసరం లేకుండా నిబంధనలు తొలగించింది. 2019లో ఈ సెక్యూరిటీ క్లియరెన్స్ను ప్రవేశపెట్టగా ఈ నెల బంగ్లాదేశ్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని సెక్యూరిటీ సర్వీసెస్ డివిజన్ ఈ కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. అయితే ఈ నిర్ణయం భవిష్యత్తులో భారత్కు భద్రతా పరంగా సమస్యలు తీసుకువచ్చే అవకాశం ఉందని వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నెల 3వ తేదీన బంగ్లాదేశ్లోని పాకిస్తాన్ హై కమిషనర్ సయ్యద్ అహ్మద్ మరూఫ్ ఢాకాలో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నాయకురాలు ఖలీదా జియాతో సమావేశం కావడానికి ఒక రోజు ముందు ఈ నిర్ణయం వెలువడటం గమనార్హం. భారత కార్యదర్శి విక్రమ్ మిస్రీ తాజాగా బంగ్లాదేశ్కు వెళ్లారు. భారత బంగ్లాదేశ్ ద్వైపాక్షిక సంబంధాల్లో ఉద్రిక్తతలు తలెత్తడం వల్ల బంగ్లా విదేశాంగ శాఖ కార్యదర్శి మహ్మద్ జషీముద్దీన్, విదేశాంగ శాఖ సలహాదారు తౌహిద్ హుస్సేన్తో జరిగిన భేటీలో ఆయన కీలక విషయాలు మాట్లాడారు. ఆ దేశంలోని హిందువులు, మైనార్టీల భద్రతపై ఆందోళన వ్యక్తం చేసినట్లు పేర్కొన్నారు. బంగ్లాలో ఇటీవల జరిగిన పరిణామాలపై ముఖ్యంగా ఇస్కాన్ ప్రచారకర్త చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టు గురించి చర్చించినట్లు మిస్రీ మీడియాతో పేర్కొన్నారు. డ్రోన్లు మోహరించిన విషయం గురించి ఇదే వేదికగా మాట్లాడామని అన్నారు. బంగ్లాదేశ్తో సానుకూల, నిర్మాణాత్మక, ప్రయోజనకరమైన సంబంధాన్ని భారత్ కోరుకుంటోందని తెలిపాం. ఇక్కడి యూనస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఎదురు చూస్తున్నామని మిస్రీ తెలిపారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిన తర్వాత బంగ్లాలో హిందూ మైనార్టీలపై దాడులు తీవ్ర పరిస్థితులకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుతో పరిస్థితి మరింత దిగజారింది. ఆయనకు న్యాయ సహాయం అందించడం గురించి కూడా ఆందోళనలు నెలకొన్నాయి. ఇద్దరు దౌత్యవేత్తలను వెనక్కు పిలిపించింది. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వీరిద్దరూ ఢాకా నుంచి పనిచేయాలని సూచించినట్లు సమాచారం. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగినట్లు అయ్యిందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ బంగ్లాదేశ్ పర్యటన ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.